గురుగారు నమస్కారం అండి. మీకు ఒక 10 డేస్ క్రితం ఫోన్ చేశాను. మీకోసం 10 డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాం అండి. over head tank కట్టుకోవటం ఆగిపోయింది పని. ఎక్కడ కట్టుకోవాలి, ఏ విధంగా కట్టుకోవాలి, ఎలా కట్టుకోవాలి ఒకసారి చెప్తారండి మాకు దయ ఉంచి. అంటే ఏ ప్లేస్లో కట్టుకోవాలో ఒకసారి చెప్పినట్టయితే, ఇంజనీర్ గారు ఎక్కడున్నారు, తాపీ మేస్త్రి ఎక్కడున్నారు, దాని తర్వాత మా వాళ్ళందరూ కూడా ఎక్కడున్నారు ఒకసారి మీరు చెప్పినట్టయితే మాకు అర్థమవుతుంది గురువుగారు. వస్తున్నాను, నేను మీకోసం వస్తున్నాను. ఒక వారం రోజుల క్రితం మీ వర్తమానం అందింది, అందాక మీకోసం వెయిట్ చేస్తున్నాను. ఏవో బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోయాను. బెంగళూరు వెళ్ళాను. బెంగళూరు వెళ్ళటం వల్ల నేను రాలేకపోయాను. నెక్స్ట్ over head tank ఎక్కడ కట్టుకోవాలని మీరు అడిగారు. ఇంజనీర్ గారు వచ్చారని చెప్పారు. తర్వాత తాపీ మేస్త్రి గారు కూడా వచ్చారని చెప్పారు. తర్వాత మీరందరూ కూడా రెడీగా ఉన్నారు కదా. over head tank open టెర్రస్లో నైరుతి మూల మీరు కట్టుకోవాలి. నైరుతి మూల ఎలా కట్టుకోవాలన్నట్టయితే పడమర పెట్టగోడకు కానీ దక్షిణం పెట్టగోడకు కానీ తగలకుండా ఒక అడుగున్నర అడుగున్నర గ్యాప్ వచ్చేలాగా కట్టుకోండి. ఆ యొక్క నైరుతి మూల over head tank చుట్టూ ప్రదక్షిణం చేయడానికి వీలుగా మనం కట్టుకుంటే మంచిది. over head tank base అడుగుని కనీసం అడుగున్నర గ్యాప్ ఉండాలి. ఒక చంటి పిల్లవాడు ఫ్రీగా వెళ్ళి ఫ్రీగా రావటానికి వీలుగా ఉండాలి. ఉన్నట్టయితే మీకు అన్ని విధాలు బాగుంటుంది. అంటే ఒక పిల్లర్స్ మీద లేపండి, లేపితే చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు నైరుతి మూల over head tank ఆ పైన ఓపెన్ టెర్రస్లో కట్టుకునే అన్నింటి మీద కూడా మీకు ఎత్తుగా ఉంటే మంచిది. అంటే లిఫ్ట్ ఉంటుంది, లిఫ్ట్ కంటే ఎత్తుగా ఉండాలి. దాని తర్వాత లిఫ్ట్ రూమ్ ఉంటుంది, లిఫ్ట్ రూమ్ కంటే ఎత్తుగా ఉండాలి. నెక్స్ట్ ఓవర్ హెడ్ ట్యాంకులోకి వాటర్ పడేది తూర్పు చూస్తూ పడాలి. పడితే అన్ని విధాలు కూడా మంచిది. మీకు మటుకు అన్ని విధాలు కూడా సౌఖ్యంగా ఉండాలి అన్నట్టయితే నైరుతి మూల over head tank కట్టుకోండి. నెక్స్ట్ మీకు ఆగ్నేయంలో కట్టకూడదు, అటు వాయువులోనూ కట్టకూడదు, ఇటు ఈశాన్యంలోనూ కట్టకూడదు. తూర్పులో పర్వాలేదు కట్టుకోవచ్చు అని అంటారు, కానీ తూర్పులో కట్టుకోవద్దు, ఉత్తరంలో కట్టుకోవద్దు, ఓన్లీ నైరుతి మూల కట్టుకోండి. కట్టుకున్నట్టయితే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. ఇక ఏదైనా సందేహాలు ఉంటే మీరు ఎవరైనా అడగవచ్చు. నైరుతి over head tank సైజులు అంటారు. ఆ సైజులు మీ యొక్క అవసరాన్ని బట్టి మీరేమో ఏర్పాటు చేసుకోవచ్చు. కేవలం ఇదే సైజు ఉండాలని పరిమాణం ఏమీ లేదు. కాబట్టి మీరు ఇంజనీర్ గారు, తాపీ మేస్త్రి గారు మీరు ఆలోచన చేసి మీ రిక్వైర్మెంట్ని బట్టి over head tank కట్టుకోండి. ఏది ఏమైనప్పటికైనా సరే నైరుతి మూల కట్టుకుంటే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు ఉంటాయి. సరే అయితే ఇక నేను వెళ్ళొస్తాను. ధన్యవాదములు గురుగారు, చాలా బాగా చెప్పారు, మాకు చాలా అర్థమయ్యేటట్టు చెప్పారు. ఆ విధంగా కట్టుకున్నట్టయితే ఏ విధమైన సమస్యలు లేవు కదండి.